ఓ
ఈ ట్రాఫిక్ అంతా మహాకుంభమేళకు వెళ్ళే వాళ్ళండి.
రాసిపెట్టు విజయ ఆడ ఏమంటే వస్తామంటే 60 కిలో
60 కిలోమీటర్లు జామ్ అయిపోయింది. అన్ని వెహికల్స్, జనాలంతా రోడ్ల మీద పడిగాపులు కాస్తుర్రు.
రోడ్ల పైనకు వచ్చిర్రు.
ఇక్కడ కొంతమంది అభిప్రాయం తీసుకుందాం, మీరు చెప్పండి.
ఏం లేదు సార్, మేము ప్రయాగరాజ్ వెళ్దాము. అమావాస్య ఈరోజు పుణ్యస్నానాలు కానీ బయలుదేరాము, కానీ ఇక్కడనే అయిపోవాల్సి వచ్చింది 60 కిలోమీటర్ దూరంలో.
ఎక్కడి నుంచి వచ్చినో చెప్పు, ఎక్కడి నుంచి వచ్చినో చెప్పు.
ఇక మధ్య ఉత్తర
హైదరాబాద్ తెలంగాణ నుంచి వచ్చాము సార్. లాస్ట్కి 60 కిలోమీటర్ దూరంలో అయిపోవాల్సి వచ్చింది.
చెప్పు నువ్వు కూడా.
హర హర మహాదేవ్ అన్న.
మేము బిసునార్ నుంచి వచ్చామండి.
సిగరెట్ చూపించట్లేదు, సిగరెట్ తాగుతాం.
ఇక్కడ ఇంకా ఉత్తరప్రదేశ్ కూడా ఎంట్రీ కాలేదు. కాకముందు నుంచే మొత్తం మహా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఇక మేము ఎప్పుడు వెళ్తామో తెలియదు ఇంకా ఇప్పటివరకు. సాయి ఆగా ఉరుకుతున్నావు, ఎక్కడ పోతున్నావు, ఎక్కడ వస్తావు? మేము 2 కిలోమీటర్ దూరం పోయినాం. ఆడ
ఉమ్.
ఆడ తొక్కిసలాట అయిందంట పొద్దుగాలనే, ఇవాళ పొద్దున్నే అయిందంట 3 గంటలకి.
ఈ పబ్లిక్ మొత్తం మహాకుంభమేళకు వచ్చి ఇక్కడ ట్రాఫిక్లో ఇరుకపోయారండి. ఇది మధ్యప్రదేశ్ ఉత్తరప్రదేశ్ బార్డర్లో ఈ ట్రాఫిక్ జామ్ అయింది. ఇక్కడి నుంచి ప్రయాగ్రాజ్ 60 కిలోమీటర్లు,
ఎంతమంది
మొత్తం 60 కిలోమీటర్లు ట్రాఫిక్ జామ్. ఈరోజు అమావాస్య కావటం వల్ల ఈ ట్రాఫిక్ జామ్. ఇవాళ 20 కోట్ల మంది పుణ్యస్థానాలు ఆచరిస్తానికి పబ్లిక్ రోడ్లపైన పడిగాపులు కాస్తున్నారు.
వస్తున్నాం మేము ఆగే జాన్కాడికి వచ్చినా ఎక్కడ ఉత్తగా ఇరుక్కోవాల్సిందే.